బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన కనకాచలం గిరిపై వెలిసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి రెండు వేల ఇరవై ఐదు దేవి నవరాత్రులు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించిన వార్షిక ఉత్సవాలకు సంబంధించి స్వామి వారి ఆలయ ప్రాంగణంలో గల శ్రీ మేధ దక్షిణామూర్తి స్వామి సన్నిధానం వద్ద శ్రీకాళాసి నియోజకవర్గ శాసన సభ్యులు బొజ్జాల వెంకట రెడ్డి చే గోడ పత్రికను వాల్ పోస్టర్ను ఆవిష్కరించడమైనది సదరు కార్యక్రమంలో శ్రీకాళాశీశ్వర స్వామివారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి అధికారి టి బాపిరెడ్డి డిఏఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి ఏఈఓలు మోహన్ విద్యాసాగర్ రెడ్డి లోకేష్ పర్యావేష్ నాగభూషణం ఉపాలయ పర్యవేక్షకులు రవి గుమస్తా లక్ష్మయ్య టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ దేవస్థాన ప్రధాన అర్చకులు కరుణాకర గురుకుల్ వేద పండితులు అర్చకులు సిబ్బంది మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు i <laughs>